సీజన్ బట్టి పంటలు, సీజన్ బట్టి పండ్లు ఫలాలు వచ్చినట్టు సీజన్ బట్టి మోసాలు చేస్తుర్రు బద్మాషగాళ్ళు. పబ్లిక్ దేని ముచ్చటైతే ఎక్కువగా ముంగటేసుకుంటుర్రో దాని మీద మోసాలు చేసేటందుకు తయారైతుర్రు. అట్లా ఇప్పుడు అయోధ్య రామ మందిరం పేరు మీద కూడా మోసాలు గట్టిగానే నడుస్తున్నాయి. ఏం మోసాలు అని అంటారా? ఇగో ఇది చూడుర్రి, మీకే తెలుస్తుంది.
వానాకాలంలో వానలు, ఎండాకాలంలో ఎండలు, చలికాలంలో ఈగం ఎట్ట పెడుతుందో కొంతమంది మోసగాళ్ళు పబ్లిక్ నాడి పట్టుకొని సీజన్ బట్టి సీజన్ కు తగ్గట్టు మోసాలు చేస్తున్నారు. అట్ట ఇంకా అయోధ్యల రామ మందిరం గుడి ఇంకా సాలు గానే కాలేదు, అయ్యవార్లు రానే లేదు, పూజలు ఇంకా సాలు చేయనే లేదు. అప్పుడే రామ మందిరం పేరుతోని మోసాలు సురువు చేసిరు అమెజాన్ వాళ్ళు. అవు ఆన్లైన్ లో అయోధ్య రామ మందిరం ప్రసాదం దొరుకుతుందని ఆన్లైన్ లో అమ్మకాలు సురువు చేసిరట. ఆన్లైన్ దందా అంగట్ల కొన్న బొంత రెండు ఒక్కటే అన్నట్టు ఇలా మోసం ఎక్కువ కాలం ఏం దాగలేదు. అయోధ్య రామ మందిరం ప్రసాదం పేరుతోని పబ్లిక్ ను మోసం చేస్తున్నారని అమెజాన్ వాళ్ళ మీద Confederation of All India Traders వాళ్ళు కేంద్ర బోర్డులకు ఫిర్యాదు చేస్తే కేంద్ర బోర్డు అమెజాన్ వాళ్లకు నోటీసులు పంపించిరట. మామూలు లడ్డు ప్రసాదాన్ని శ్రీరామ మందిర అయోధ్య ప్రసాదం పేరుతోని ఆన్లైన్ లో బేరం పెట్టిరట అమెజాన్ వాళ్ళు. అందుకనే ఇట నోటీసులు పంపించినామని చెప్తున్నారు ఇటు కేంద్ర బోర్డు. కానీ చూడురి ఎట్టుందో కథ, ఆన్లైన్ లో ఏదంటే అది దొరుకుద్ది. ఆన్లైన్ పబ్లిక్ ఎక్కువ మా దాంట్లోనే కొంటారు అనుకున్నారో, లేకుంటే పటేల్ పటవారి మా దిక్కుంటే ఎట్టెట్ట కొడతావో కొట్టురా మొగడా అన్నట్టు మమ్మల్ని ఎవరు ఆపుతారు అనుకున్నారో ఏమో తెలియదు. కానీ ఇగో ఇటువంటి ఉపాయం చేసిర్రు అమెజాన్ వాళ్ళు అనుకుంటున్నారట. ముచ్చట తెలిసినాక అమెజాన్ లో ఆర్డర్లు పెట్టుకునేటోళ్ళు ఏమో పోరి ఒకరిని చూసి ఒకరు అన్నట్టు పబ్లిక్ నాడి పట్టుకొని ఆఖరికి అమెజాన్ సంస్థలు కూడా గిసువంటి ఆటికి తయారయ్యారు. ఎవరిని నమ్మేటట్టుంది ఏంది కథ?